A hi guys, welcome back to my channel. చూడండి గైస్, ఈరోజైతే నేను ఒక ప్లేస్కి వచ్చాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇది వచ్చేసి జలీబు, జలీబుల్ షువైక్. బండ్లన్నీ పట్టుకున్న బండ్లు చూడండి గైస్ ఎన్ని ఉన్నాయో. అంటే సీజ్ చేస్తారు కదా ఒక నెలకి ఫైన్లు వచ్చిన బండ్లు అన్నీ, ఎన్ని ఫైన్లు వచ్చిన బండ్లు ఫ్రెండ్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఎన్ని సీ సీజ్ చేసినట్టు అంటే రాంగ్ పార్కింగ్ల దగ్గర సౌండ్ వచ్చే బండ్లు అన్నీ పట్టుకుంటారు కదా పోలీసు వాళ్ళు. అట్లా ఒక నెల రెండు నెలలు అన్నీ సీజ్ చేస్తారు కదా, అలాంటి బండ్లు ఉండే ప్లేస్కి వచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా బండి కూడా పట్టుకున్నారు కాబట్టి వచ్చాను. మా పిల్లోడిని తీసుకుని అయితే వచ్చాను. చూడండి గైస్, బండ్లు చూడండి ఎన్ని ఉన్నాయి లోపల. నేను ఒక సైడే చూపిస్తున్నా, ఇంకా ఆస ఇక్కడి నుంచి ఒక్కడికి ఉంది, చాలా ఉంది ఫ్రెండ్స్, ఓకేనా. ఎన్ని బండ్లు ఉన్నాయి చూడండి, మొత్తం మొత్తం అవే అవే బండ్లు ఫ్రెండ్స్ ఎక్కువ. సో ఎక్కడైనా మన డ్రైవర్ అన్న వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తూ ఉంటే జాగ్రత్తగా పార్క్ చేయండి. ఎక్కడంటే అక్కడ ఆపడం వల్ల తీసుకుని వెళ్ళిపోతున్నారు. తీసుకొని వెళ్ళిపోవడమే కాకుండా ఒక నెల రెండు నెలలు అంటే చాలా కష్టం కదా ఫ్రెండ్స్. మా బండి మా కువైట్ పిల్లోడే రాంగ్ పార్కింగ్ ఆపడం వల్ల తీసుకెళ్ళిపోయారు. ఇప్పటికి పది పదహైదు రోజులు అయిపోతుంది. దాని మీద ఒక నెల టైం ఇచ్చినారు. కానీ ఎట్లా వాళ్ళకంటే వాస్తాలు అవి ఉంటాయి కదా, ఎంత వాస్తవం పది పదహైదు రోజులు పైనే తీస్తున్నారు చూడండి గైస్. బైకులు కూడా ఆఖరికి బైకులు చూడండి గైస్, బైక్స్, ఓకేనా ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి గైస్, సపోర్ట్ సపోర్ట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. Okay guys, like and subscribe. ఏమవుతుంది గైస్, ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసి ఆడ పడేస్తే ఏమవుతుంది? ఏం కాదు కదా, ఓకేనా ప్లీజ్. Okay, bye.